అరుణాం కరుణాకరంగితాక్షీం దుఃఖపాశాం కృషిపుష్పబాణచాపాం అనిమాది విరాకృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవాని శ్రీమాత్ ప్రేమ ప్రేక్షకులకి అదితాంబి కాపు వారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం మీద చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే నాది పలానా లాసి లేదా పలానా లగ్నం అంటూ ఉంటారు అంటే నేను చెప్పబోయేది లగ్నం నుంచి చూసుకుంటే లగ్నం తెలియని వాళ్ళు రాసి చూసుకోవచ్చు అలాంటి వారికి చతుర్థాధిపతి అంటారంటే నాలుగవ స్థానాధి జ్యోతిష్ శాస్త్రీ ఆ నాలుగవ స్థానాధిపతి కనుక మీ జన్మజాతంలో ఏదైనా ఒక గ్రహంతో ఉంది అప్పుడు మీరు ఏదైనా ప్రాపర్టీ కొనుక్కోవడం కనుక బాగుంటుంది అలా కాకుండా కలవకూడనటువంటి గ్రహంతో కలుస్తాయి కొనుక్కోండి అంటే అలా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే మీరు నిప్పు కలవరు కదా అలాగే ఏ తత్వం దేనితో కలిస్తే ఎటువంటి ఎనర్జీ ఫామ్ అవుతుందో అది ఎక్స్పాండ్ అవుతుందా లేకపోతే తగ్గిపోతుందా ఆ రకంగా మీ యొక్క లగ్న చతుర్థాధిపతి ఎలా ఉంటే మీరు ప్రాపర్టీ తీసుకునేటువంటి ఎటువంటి క్యారెక్టర్ తీసుకోవాలి రెండోది మీ జాతక చక్రంలో ఉండే చతుర్థాధిపతి కాంబినేషన్స్ అంటే ఇంట్లో ఏ దిశలో జాగ్రత్త తీసుకోవాలి అనేటువంటిది ప్లస్ జన్మ విషయం తెలుసుకోవాలి కన్యా లగ్నము కన్యా రాశి కన్యా లగ్నంలో జన్మించాలండి లేదా కన్యా రాశి లగ్నం తెలియని రాశి జన్మించే ముఖ్యంగా చూసుకోవాల్సింది గృహ సంబంధించిన విషయంలో మీరు ఏదైనా ఒక గృహం తీసుకునేటప్పుడు ప్రధానంగా మీ యొక్క జన్మజాతలో గురువు యొక్క స్థితి ఎలా ఉంది అనేటువంటి పరిశీలి చేసుకోవాలి మీ గురువు బాగున్నాడా గృహము స్థలాల మూలంగా అద్భుతంగా కలిసి వస్తుంది గురువు గనక ఉదాహరణకి గురుచండాల యోగం అంటారు రాహుతో కలిసి ఉన్నారు ఒక్కొక్కసారి గురుచండాల యోగం ఏర్పడి నీతి మంది రాజ్యోగ విపరీత రాజ్యోగం దానికి కనెక్ట్ అవుతాయి అప్పుడు ఇంకా విపరీతంగా డబ్బులు వస్తాయి పాసులు కలిసి వస్తుంది అలా కాకుండా గురువు పాడే గురుచండాల యోగం ఏర్పడింది అనుకోండి చాలా మందికి ఏదైనా ఒక ల్యాండ్ తీసుకున్నప్పుడు కోర్టు కేసెస్ అవ్వడం ఆ ఇట్లాంటివి కూడా జరుగుతుంటాయి అలాంటప్పుడు మీరు చేయాల్సింది ఏమిటంటే ముఖ్యంగా మీ యొక్క జన్మజాతకంలో గురు రాహుల్ని ఎవరైనా కలిసి ఉన్నారో గురువు యొక్క పొజిషన్ ఎలా చూడండి బాగోలేదండి పొరపాటును కూడా మీరు మీరు వాడైతే మీకు వర్గురించా కూడా ఈశాన్యం పనికి రాదా కూడా ఈశాన్యం ద్వారా కూడా మూటమూడు ఫస్ట్ పాయింట్ పెట్టుకోండి రెండవది ఏంటంటే మీ యొక్క మీ పేరు మీద అంటే మీకు ఈ డైరెక్షన్ పనికి రాదు ప్లస్ గురువు పాడేయాలి మీ పేరు మీద ప్రాపర్టీస్ పనికి తెలిసింది అనుకోండి అప్పుడు ఏం చేయాలి అంటే మీరు కాకుండా మీ యొక్క కుటుంబ సభ్యుల లో అంటే మీ జీవిత భాగస్వామి కావచ్చు మీ పిల్లలు కావచ్చు వీళ్ళ పేరు మీద ఏదైనా ప్రాపర్టీ తీసుకోవచ్చు పెట్టుకోండి పెట్టుకోండి అదేవిధంగా మన విషయం ఏంటంటే ఇక్కడ దీంతో పాటు గురువు ఎవరి దాత చట్టం పైన పాడయ్యాడు వాళ్ళకి తెలియకుండా ఈశాన్యం కూడా చాలా నుంచి ఉండే ఈశాన్యం పెంచేస్తున్నాస్తున్నా పెంచకూడదు శాస్త్రంలో అసలు లేదు అలా గింజ గింజంత పెంచాలి గింజంత పెంచి ఉంచమని చెప్పారు తగ్గకూడదు కాబట్టి అది కూడా పెంచమని చెప్పారు అంతేగాని చాలా మంది తెలియక ఏం చేస్తారు అంటే తూర్పు ఈశాన్యం మొత్తం ఏం చేస్తే తూర్పా తగ్గిపోతుంది ఉత్తర ఈశాన్యం పూర్తిగా పెంచేస్తే ఉత్తర వాయువు తగ్గిపోతుంది దాని వల్ల ఏమవుతుంది ఇది ఎక్కువగా పెరగడం వల్ల ఇంకోవైపు తగ్గుతుంది అనేటువంటి భావన తెలియదు ఏమో పెరుగుతుంది అనుకుంటా అంటే ఏమిటి ఈశాన్యం ఎక్కువగా పెరిగితే కలిగే ఫలితాలు విపరీతమైన ఆలోచనలు వెళ్ళిపోతున్నాయి ఇరవై నాలుగు రంగులు విపరీతమైన ఆలోచన పనికి వచ్చేవి పనికిరాలు అన్ని ఆలోచన దీనివల్ల మనశ్శాంతి అనేటప్పుడు తగ్గుతుంది గుర్తుపెట్టుకోండి ఆలోచనలు కూడా లిమిట్ ఉండాలి ప్రతిదీ లిమిట్ గానే ఉండాలి ఏదైనా ఎక్కువ అయితే కూడా ఇబ్బంది మనం చూడండి చాలా బాగా జలుబు చేసింది చల్లదనం ఉండాలి మన బాడీలో కానీ ఎక్కువ జలుబు చేస్తుంది ఇబ్బంది ఉష్ణం ఉండాలి కానీ ఎక్కువ వేడి చేస్తే ఇబ్బంది ఎలా అయితే బాడీకి సమతుల్యం ఎలా ఉండాలో గృహానికి కూడా సమతుల్యం ఉండాలి అంటే ఏంటి ఏది పెరగడం తరగడం జరగదు ఈక్వల్ గా ఉండాలి స్క్వేర్ పెట్టి కానీ లేకపోతే రెక్ట్ టైం పెట్టి కానీ తీసుకోవచ్చు శాస్త్రం అందులో ప్రధానంగా మీరు ఉత్తరం నుంచి దక్షిణం వేరు ఎక్కువ ఉండొచ్చు కానీ తూర్పు నుంచి పడవకు ఎక్కువ పడవకూడదు అంటే మనిషి అని ఎక్కువ పెరగకూడదు బాగా ఉపయోగపడి అలాగే మరొక విషయం ఏంటంటే ఈ గురువు రాహుతో కలిసి కనుక లేదా గురుగ్రహం గ్రహం మీరు ప్రధానంగా మీరు చెక్ చేసుకోవాల్సింది ఏదైనా ఇంటికి వెళ్ళినప్పుడు ఈశాన్య బాగా రావద్దని చెక్ చేసుకోండి ఈశాన్యం అక్కడ వెనక పాడైంది ఇంట్లో అంటే ఆ ఇంట్లో ఉండే వరకు ఇంకా ఇబ్బంది పడతారు పాడవడం అంటే ఏమిటి చాలా మంది తెలియక కన్స్ట్రక్షన్ ఈశాన్యం ఎలివేషన్ ఎత్తుగా పెడతారు అదొక దోషం రెండవది ఈశాన్యం నేను చెప్పేసి పెంచేయడం మూడవది తెలియక ఈశాన్యం అక్కడికి ఉచితం తెలియక కొన్నిసార్లు ఏమవుతుందంటే ఇల్లు పిల్లు ఒక్కోసారి ఇరవై డిగ్రీలు తిరిగినప్పుడు మూలకి ఈశాన్యం ఉత్తరం వైపు వస్తుంది ఈశాన్యం అలాంటప్పుడు అక్కడ బాత్రూమ్స్ పెడుతుంటారు లేదా ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఆజ్ఞయ తెలుగుతుంది వీళ్ళు అలాంటప్పుడు తూర్పు మధ్యలోకి వస్తుంది ఈ ఈశాన్య కొంతమంది పొడవు ఇలా ఎక్కువగా ఉన్నాడు తెలియక అక్కడ బాత్రూమ్ పెడతారు అంటే ఏమిటి ఈశాన్య దోషం ఆల్రెడీ గురుగ్రహం పాడేది మీ జన్మజాతకంలో దాంతో పాటు ఈ ఈశాన్య దోషం చేస్తున్నారు ఇంకా ఎక్కువ అప్పుడు ఏమవుతుంది ఇంకా ఎక్కువ దోషం ఏర్పడుతుంది మరి ఇలాంటప్పుడు ఏం చేయాలి మీకు తెలియదు అని ఈశాన్య దోషం ఉందని అర్థం అయితే అలాంటి సంతానానికి బిస్తుంది సంతానం ఎదుగుదల ఉండదు అదేవిధంగా ఆ మీరు చేసే ఆలోచన సంబంధించిన విషయంలో కొన్ని తగ్గిదాలు జరుగుతుంటాయి ఇటువంటివన్నీ జరుగుతున్నాయి చేయవలసినటువంటి చాలా అంటే చేయవలసిన ముఖ్యమైన ప్రక్రియ ఇంట్లో దక్షిణామూర్తి ఆరాధన ఎక్కువగా చేయండి జయగురుదత్త శ్రీగురుదత్తా అని రామస్వరణ చేయండి దుర్గా ఆరాధన చేయండి గోవులకి అరటికాయలు జరిపించడానికి ధన బాగుంటుంది చాలా మందికి గృహము అనగానే ప్రతిసారి తూర్పు మంచిది లేదా ఉత్తరం మంచిది దక్షిణం పడమర మంచిది కాదు అనుకుంటున్నారు అది పూర్తిగా వాస్తు శాస్త్రంలో ఎక్కడా కూడా సంస్కృత గ్రంథమైనటువంటి విశ్వకర్మ ప్రకాశం అనేటువంటి గ్రంథంలో ఎక్కడా కూడా ఈ దిశలు మాత్రమే మంచిది ఈ దిశలు మంచిది కాదు లేదు ముందుగా ఉంటుంది అన్ని దిశలు మంచివే మీకు ఏ దిశ వరకు వస్తుంది అది వర్పు శాస్త్రం అంటారు అంటే మీ పేరులో ఉన్న బుధక్షరాన్ని ఆ దిశలో ఆ నుంచి అమ్మవరకుండి ఆ వరకు ఆ వరకు చావర్ ఈ వర్క్ ని క్యాల్కులేషన్ చేసి ఒకటి మూడు ఆరు ఏడు చూసుకోవాలి రెండు మీడియం గా ఉంటుంది ఇది ముందుగా గుర్తుపెట్టుకోండి ఇక రెండవ విషయం ఏంటి అని చెప్పి చూసుకున్నట్లయితే వర్క్తో పాటు మేము ముఖ్యంగా చూసుకోవాల్సింది ఇప్పుడు నేను చెప్పానండి ఏది ఏ ఈ దోషం ఉంటే ఈ డైరెక్షన్ చూసుకోవాలి ఆ రకంగా అది ఏదైనా ఉంటే ఇప్పుడు ఉదాహరణకి అంటే కిచెన్ కనుక చిన్నగా ఉన్నుకోండి ఇంకా దాంట్లో హాఫ్ పెరుగు కొంచెం అంటే దాని మనం ఆ ప్రభావాన్ని వాస్తు ద్వారా తగ్గించుకుంటున్నాం అలా ఒకటి రండి కదా ఒకవేళ కొంతమందికి శిని రాహు కాంబినేషన్ ఉంది రెస్ట్ ఎక్కువ ఉన్నదా ఇంట్లోకి ఇంకా ప్రభావం పెరుగుతూ ఉంటుంది సర్వసాధారణంగా మనకు తెలియకుండా అట్లాంటి కప్పు వెళ్తూ ఉంటారు ఆ రకంగా ఇంకోటి ఏంటంటే ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి వాస్తు గురించి పూర్తిగా అవగాహన లేదు చూపిస్తున్న లేదు అలాగే జాగ్రత్త కూడా తెలియదు అప్పుడేం చేయాలి సింపుల్ ఒకటే గుర్తుపెట్టుకోండి ఉదయం నిద్ర లేచిన వెంటనే గణపతిని స్పందుని తలుచుకొని ఒక్క పది నిమిషం ధ్యానం చేసి మీరు నిద్రపోయే ముందు నమశివాయ అనేటువంటి మంత్రాన్ని నమశివాయ అనేటువంటి పంచాక్షర మంత్రాన్ని చేయండి ఇంట్లో మీకు ఎంత వాసు దోషం ఉన్నా జాతంలో ఎంత దోషం ఉన్నా కూడా ఇది మిమ్మల్ని ఎంతో కొంత కాపాడుతూ ఉంటుంది నిత్యము నేను ఏదో ఒక రోజు చేశానండి ఒక రోజు చేయగానే నాకు ఎటువంటి మార్పు రాలేదు అడకండి నిత్యము చేయండి మీరే చూస్తారు మార్పు అనేది అలాగే లలిత సహస్రనామాలు వినడం చదవడం ఉదయం సాయంత్రం చేయండి అంటే ఎటువంటి దోషాలు కూడా వల్ల విష్ణు సహస్రనామాలు కూడా చేసుకోవచ్చు ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు గమనించవలసినటువంటిది ఇప్పుడు ఇంట్లో ఏమైనా చేంజెస్ చేస్తున్నారు కలర్స్ వేస్తున్నారు కలర్స్ ఈజ్ ఆల్సో మోస్ట్ ఇంపార్టెంట్ వాస్తు కాబట్టి ఎటువంటి తయారీ ఏ రంగు పడిన వైపున ముఖ్యంగా ఉత్తరం వైపు వైట్ కలర్ ఉండేలాగే చూసుకోండి ఎందుకంటే అక్కడ వైకుల వెనక లేదు అంటే ఫైనాన్షియల్ ఎక్కువ దెబ్బ పడుతుంది మన తో ముడిపడి ఉంటాయి ఒడికి వచ్చాయంటే ఫైనాన్స్ ఎందుకంటే ఉత్తరం కేవలం ఫైనాన్స్ ఉంటే కాదు ఉత్తరం ఫైనాన్స్ అయితే ఉత్తర ఈశాన్యం అనేటువంటిది మనకి ఆరోగ్యం ఎవరైనా ఏమంటారు ఆరోగ్యం బాగుంటే చాలు ఆరోగ్యం మహాభాగ్యం అంటారు అందుకని ఉత్తరం కూడా మొత్తం వైకుండా అలాగే ఈశాన్య వాళ్ళు ఉత్తర ఈశాన్యం వైపు తర్వాత వచ్చే ఈశాన్యం ఆలోచన ఇటువైపు చూసుకుంటే ఉత్తర వాయు వాయువు వైపు చూసుకుంటే ఇదంతా వైటే ఉండాలి వాయు నుంచి ఈశాన్యం వరకు మొత్తం వైటే ఉండాలి గుర్తుపెట్టుకోండి ఈ వాయువులను కూడా ఆరోగ్యాన్ని చెప్తుంది మనస్థితిని చెప్తుంది ఉత్తర వాయువు అనేటువంటిది భార్యాభర్త మహజ కలయుగం కూడా చెప్తుంది కాబట్టి ఇది మెయిన్ గా డిస్టర్బ్ ఉండదు కాబట్టి ఇక్కడ ఉంది ఇలా చూసుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే వాస్తుపరంగా కానీ జాతక పరంగా కానీ మీకు ఎన్ని పూజలు చేస్తున్నా అవ్వట్లేదు అంటే దాని అర్థం ఏమిటి అంటే మీకు దేవతా అనుగ్రహం సరిపోయింది అక్కడ ఎన్ని పూజలు చేస్తున్నా మీకు పనులు మీదకి అనట్లేదు అండి ఇంకా కావాల్సిన పుతృదేవతా అనుగ్రహం కావాలని మీరు అర్థం చేసుకోవాలి అంటే ఎక్కడో తాతలు తా తాతలు ధరించినట్టు వారితో అందాల్సినటువంటి సరిగా అందట్లేదు అప్పుడు మీరు ఏం చేయండి అంటే అమావాస్య నాడు మీరు స్వయం పాకము అంటారు ఆ స్వయం పాకం ఇస్తూ ఉండండి అమావాస్య అమావాస్యకి బియ్యము రెండు రకాల కూరగాయలు రెండు రకాల పప్పులు ఆ ఉల్లిపాయలు ఉల్లిపాయలు సారీ మిరపకాయలు ఉప్పు ఇటువంటి ఉల్లిపాయలు దానా ఇవ్వకూడదు గుర్తుపెట్టుకోండి ఇవ్వాలి అలాగే మరొక విషయం ఏంటంటే ఇప్పుడు నేను చెప్పినటువంటివి ఏవైతే ఉన్నాయో ఈ వాస్తు పరంగా చెప్పినటువంటిది ఏదైతే ఉందో ఇందులో మీకు గనక మీ జన్మజాతంలో అద్భుతమైనటువంటి తన యొక్క దశ వస్తుంది ఇది పెద్ద ఇబ్బంది ఇవ్వాలి పెట్టుకోండి నీచమంగా రాజయోగం విపరీత రాజయోగ దోష నడుస్తున్నాయి ఏమి ఇబ్బంది అంటే అలాగా ఆల్రెడీ అలా ఎక్కువ లక్ష వస్తున్నారు మనం ప్రతి నెల ఒక పదివేలు ఇరవై వేలు ఎక్స్ట్రా ఖర్చు అనేటువంటి కొంత బట్టన్ కాదు అలాగే మీకు పెద్ద యోగం మీ జన్మజాతకంలో ఉన్నప్పుడు ఈ చిన్న చిన్న దోషాన్ని మిమ్మల్ని ఇబ్బంది పెట్టండి మీకు ఎందుకు చెప్తున్నారంటే ఇది ఏదో ఏదో దీనివల్ల ఇబ్బంది వస్తుంది అనేటువంటి భయపడకండి మీ దాచడంలో పెద్ద యోగం ఉన్నది చిన్న చిన్న విషయాన్ని ఇబ్బంది పెట్టము సో ఇవి తెలుసుకొని మీ యొక్క జీవితాన్ని అనుకూల్యం చేసుకుంటాం గుర్తుకు స్త్రీమాత్రే